Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే మూవీ న్యూస్ అనమాట. భయ్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఫస్ట్ న్యూస్ చూసుకుంటే మాత్రమే pushpa two మూవీకి సంబంధించిన అప్డేట్ అనమాట. సో ఫస్ట్ అయితే మనకు అందరికి తెలిసిందే pushpa two movie అవుతుంది. ట్రైలర్కి సంబంధించిన అప్డేట్ ఏంటంటే సెవెంటీన్ నవంబర్ రోజున సాయంత్రం ఆరు గంటలకి, కొందరు ఆరు గంటల మూడు నిమిషాలకు అంటారు, కొందరు ఆరు గంటల ఒక నిమిషం అంటారు. సో కన్ఫర్మ్ అయితే అయితేంది ఆరు గంటలకైతే వస్తుంది అనేసి అయితే కన్ఫర్మ్ అయింది. అండ్ ఇక్కడ స్పెసిఫిక్గా ఒక ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తున్నా అంటారు పాట్నాలో. సో అది కొంచెం డిసప్పాయింట్మెంట్ అనుకోవచ్చు. పక్కకు పెడితే ఇక్కడ ట్రైలర్కి సంబంధించి డ్యూరేషన్ చూసుకుంటే two minute forty four second డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది అనమాట ట్రైలర్. సో ఆబ్వియస్గా పోయి బన్నీ సంబంధించిన ఫ్యాన్స్ లేకపోతే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో పండుగ చేసుకుంటారు. అంటే రేపైతే ఎంజాయ్ అనమాట. నవంబర్ ఫోర్టీన్త్ కుదిరితే నేను రెండు పనులు చేస్తాను భయ్. ఫస్ట్ వచ్చేసరికి అయితే ఎట్లా పబ్లిక్ టాక్ తీసుకొస్తాను, కుదిరితే థియేటర్స్లో రిలీజ్ చేస్తే ఎట్లా, లేకపోతే మనం ఏమంటారు పబ్లిక్ ప్లేసెస్లో ఉంటాయి ఎట్లా తీసుకొస్తాను. లేదు అంటే భయ్ లైవ్ స్ట్రీమ్ ట్రైలర్ రివ్యూ మీద నా ఒపీనియన్ ఏంది, వేరే వాళ్ళ రివ్యూ కంటెంట్ క్రియేటర్స్ ఉంటారు కదా యూట్యూబర్స్, వాళ్ళతో పాటు కొలాబ్ చేసేసుకొని ఒక లైవ్ స్ట్రీమ్ చేస్తాను. లేదు అది కూడా కుదరలేదంటే ఫైనల్గా ట్రైలర్ రివ్యూ అయితే పక్కా చేస్తాను భయ్. వెయిట్ చేయండి. సో జెన్యున్గా చెప్తున్నా, ఈ మూడిట్లో ఏదో ఒక ఒకటైతే పక్కా చేస్తాను, మిగతా రెండు అయితే కష్టమయ్యేటట్టు ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే రేపు సండే కదా, సో ఫ్యామిలీ వర్క్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి టైం ప్లస్ ఆ టైమింగ్ కూడా సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ అంటే అవి పండుకునే టైము. సో ఏం చేస్తా అంతే చూద్దాము. అండ్ దాని తర్వాత పోయి మీరేమనుకుంటారు ట్రైలర్ గురించి, మీ ఒపీనియన్ కింద కామెంట్ చేసుకోవచ్చు. అండ్ ఈవెంట్ అయితే ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ఏదైతే ఉందో పాట్నా బీహార్లో అన్వీల్ అవుతుంది ట్రైలర్ అనేసి అయితే కొన్ని పోస్ట్ అయితే పెట్టారు. సో పాట్నాలో అయితే ఈవెంట్ అయితే ఉందనేసి అయితే తెలుసు. సో అక్కడనే స్టార్ట్ అయ్యే టైంకి రిలీజ్ చేస్తారో చేయరా తెలియదు, చూద్దాం. అండ్ దాని తర్వాత మేము నెక్స్ట్ చూసుకుంటే మన బాలకృష్ణ గారిది అనమాట. సో బాలకృష్ణ గారిది డాకు మహారాజ్ అనే టైటిల్ అండ్ రిలీజ్ డేట్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ట్వెల్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వస్తుంది డాకు మహారాజ్ అనేసి అయితే టైటిల్తో పాటు రిలీజ్ డేట్ కూడా అనౌన్స్మెంట్స్ అయితే అయిపోయినాయి. నాకు ఇక్కడ ఒక డిసప్పాయింట్మెంట్ అవుతుంది భయ్. సో డాకు మహారాజ్ అనేసి అయితే అన్నారు. డాకు అంటే దొంగ, మహారాజ్ అంటే భయ్ రాజు, దొంగలకు రాజు అని దొంగల రాజు అని పెట్టుకోవచ్చు కదా. మహారాజ్ అంటే భయ్ నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది. ఎందుకంటే మన వీరు ధీరు సూడు ఎవరైతే ఉన్నారో ఛత్రపతి శివాజీ మహారాజ్ పేరు కొంచెం తగ్గించినట్టు అనిపించింది. సో టైటిల్ కార్డ్ పై నేనైతే ముందే చెప్తున్నా జెన్యున్గా నాకు టైటిల్ కార్డ మహారాజా కాకుండా రాజు వేరు అయితే పెట్టింటే బాగుంటుంది. కానీ ప్లస్ ఇది టైటిల్ డాకు మహారాజ్ అనేది నార్త్ ఇండియాకి సెట్ అయ్యేటట్టు పెట్టారు. కానీ భయ్ మహారాజ్ అంటే రాజు భయ్, దొంగ కాదు, దొంగని రాజుని చేయకంటారా నాయన అన్నట్టయితే అనిపించింది అనమాట. సో అది టైటిల్ కూడా కొంచెం నేను డిసప్పాయింట్మెంట్ అయినా. మీరు ఏమని అనుకోవచ్చు కింద మన బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మీ ఒపీనియన్స్ అవి. నేనైతే మహారాజ్ అనే ఫ్యాన్ ఏదైతుందో ఛత్రపతి శివాజీ మహారాజ్ తప్పించి ఇంకొకరు కూడా యాక్సెప్ట్ అయితే చేయలేను. ఎందుకంటే ఆయన చేసిన గొప్ప పనులు కానీ ఆయన చేసిన గొప్ప ఏమైనా స్ట్రగుల్స్ కానీ ఎవరు చేయలేరు. మన బాలకృష్ణ గారు అయితే యాక్టరే, ఆయన అలా కాదు కాబట్టి దేని దానికి ఉండడం బెటర్ అనేసి అయితే అనిపించింది నాకు. మీరేమనుకుంటారో మీ ఒపీనియన్ ఒకసారి ఆలోచించండి, కింద కామెంట్ అయితే చేయండి ఆలోచించి. అండ్ దాని తర్వాత ఇంకొక న్యూస్ చూసుకుంటే మాత్రమే Robinhood నుంచి అన్నమాట. Robinhood కు సంబంధించిన టీజర్ అయితే వచ్చేసింది బై. అండ్ థియేటర్స్లోకి ఎప్పుడు రిలీజ్ అవుతుందనే కూడా మెన్షన్ చేశారు. ఎప్పుడు అంటే ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ రోజు అఫీషియల్గా మనకి రిలీజ్ అవుతుంది అనేసి అయితే ఇక్కడ పోస్టర్లో కూడా అసలు టీజర్లో కూడా మెన్షన్ చేశారు, world wide twenty fifth December అనేసి. సో కొంచెం జర మంచిగా అనిపించింది. నితిన్ గారికి అయితే జర మంచి కంబ్యాక్ రావాలనేసి అయితే నేను కూడా కోరుకుంటున్నాను. మంచి మంచి కాన్సెప్ట్ మీద మంచి మంచి జానర్స్ మీద చాలా మూవీస్ తీస్తుండే భయ్. సో మూవీస్ తీస్తుండే కానీ కొంచెం క్లిక్ కావట్లేవు ఏందో తెలియదు కానీ ఏం చేస్తాము. అండ్ లీడ్ యాక్టర్స్లో చూసుకో మాత్రమే శ్రీలీల ఉన్నారు, వెంకీ కుడుమల్లి గారు ఉన్నారు, మంచి మంచి యాక్టర్స్తో పాటు కూడా వస్తుంది, బాగుంది. టీజర్ అయితే నాకు చాలా బాగా అనిపించింది బై. ప్లస్ మల్టిపుల్ గెటప్స్తో పాటు కూడా వస్తుండు, డిఫరెంట్ లాజిక్తో పాటు కూడా వస్తుండు, బాగుంది. అండ్ ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ కూడా ఉంది టీజర్లో. విలన్ అయితే చూపించలేరు బై. సో లాస్ట్లో కొంచెం సైడ్లో సీన్ చూపిస్తారు, అది బాగుంది. ఓవరాల్గా చూసుకుంటే జెన్యున్గా చెప్తున్నా, ఎక్సైట్మెంట్ అయితే ఉంది, ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. చూద్దాం థియేటర్లోకి వచ్చినాక, ట్రైలర్ వచ్చినాక, పబ్లిక్ టాక్ వచ్చినాక మీకు తెలిసిపోతుంది మూవీ ఎలా ఉంటుంది, మూవీకి సంబంధించిన పరిస్థితి ఏందని. సో నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే మాత్రమే మన రానా గారి నుంచి అన్నమాట. మన దగ్గుబాటి రానా గారు ఉన్నారు కదా, అతని గురించి ఒక మంచి అప్డేట్ ఏమొచ్చిందంటే భయ్ the Rana Daggubati show అనేసి అయితే భయ్ అమెజాన్ ప్రైమ్లో ఒక ట్రైలర్ అయితే వచ్చేసింది భయ్. ట్రెండింగ్ కూడా కొడుతుంది, టాప్ టెన్లో పడ్డది. న్యూ ఒరిజినల్ సిరీస్ అనేసి అయితే పెట్టి ఎప్పటి నుంచి అంటే భయ్ నవంబర్ ట్వంటీ థర్డ్ నుంచి, అంటే భయ్ next week yeah next week next week Saturday రోజు కరెక్ట్ ఇయర్కే ట్వంటీ థర్డ్ రోజున సాటర్డే రోజున వస్తాయన్నమాట. అంటే లైక్ మన కాఫీ విత్ కరణ్ లాంటివి ఉన్నాయి కదా, సో అలానే ఈ యాక్టర్స్తో మాట్లాడుతున్నట్టు, ఈ హీరోస్తో మాట్లాడుతున్నట్టు కొన్ని ఇక షోస్ అయితే సీన్స్ అయితే పడ్డాయి. మనకి నాగ చైతన్య గారు, కొన్ని యాక్టర్స్ వీళ్ళందరితో బా బాగానే ఉంది, కొన్ని బాగానే చూపించారు. సో ఎలా ఉండబోతుందో చూద్దాం ఒకసారి అయితే. షో గురించి నేను సపరేట్గా అప్డేట్ అయితే చేస్తాను. అండ్ మీరేమనుకుంటారు, రానా గారి షో చూస్తారా చూడరా అమెజాన్ ప్రైమ్లో అయితే కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ చూసుకుంటే మన కుబేరా మూవీ ఉంది కదా, సో కుబేరా మూవీకి సంబంధించిన ఇది గ్లిమ్స్ అనుకోవచ్చు. సో గ్లిమ్స్లో చాలా డీటెయిల్గా కొన్ని మెన్షన్స్ అయితే చేసిర్రు. ఇక్కడ ఏంది సంగతి ఏంది కథ అనేసి అయితే అవి కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చిర్రు అన్నమాట. సో ఇక్కడ స్టార్టింగ్లో మన మన ధనుష్ గారు ఎవరైతున్నారో బిచ్చపోన్ లాగా అండ్ నాగార్జున గారు మంచి ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేస్తున్నట్టు అండ్ ఒక ఇంకొక పర్సన్ అయితే మంచి లైఫ్ ఉన్నట్టు చూపిస్తారు. అండ్ దాని తర్వాత మన రష్మిక గారిదేమో అక్కడ ఉన్నట్టు ఏమంటారు సంథింగ్ లొకేషన్ లాగా చూపిస్తారు, ఒక పెద్ద పైసల కట్టది. ధనుష్ అక్కడక్కడ క్లిప్స్ బయటపడ్డాయి కదా, సో అవి చేజింగ్ టెంపుల్ దగ్గర నుంచి అండ్ పైసల గురించి చెస్ అక్కడ కొన్ని గ్లిమ్స్ అయితే పెట్టిరు భయ్. అండ్ ఎండింగ్లో దేవునికి మొక్కుతాడు అండ్ టైటిల్ వచ్చేస్తుంది, ధనుష్ గారిది క్లీన్ షేవ్ లుక్ వస్తుంది. అబ్బా సస్పెన్స్ లాగా అనిపిస్తుంది అనుకోవచ్చు, కానీ నాకైతే బిచ్చగాడు దాన్ని రీఇమాజినింగ్ చేస్తారా లేకపోతే దాన్ని ఇంకొంచెం డిఫరెంట్ వేలా చూపిస్తారా అన్నట్టయితే కనిపిస్తుంది భయ్. చూద్దాము, ఇక్కడ గ్లిమ్స్ అయితే వదిలేరు, దానికి సంబంధించింది ఇంకేమైతే మెన్షన్ అయితే చేయలేరు గ్లిమ్స్లో. సో మనకి ఇంకా అప్డేట్ వచ్చినాక ఇంకో మెన్షన్ అయితే చేస్తారు అన్నమాట. అండ్ దాని తర్వాత మీరు నెక్స్ట్ చూసుకుంటే లక్కీ భాస్కర్ మూవీ అయితే మీకు అందరికి తెలిసిందే కదా. సో ఈ మూవీ లైక్ బ్యాంక్లో ఉన్న loop holes plus Harshad Mehta scam nineteen ninety two ఉంది కదా, దానికి లింక్డ్ అయ్యే ఒక బ్యాంకర్కి సంబంధించిన లైఫ్ ఇలా తప్పించుకుంటాడనే దాని మీద ఉండే కాన్సెప్ట్. సో ఆ మూవీ ఏదైతే ఉందో నేను రివ్యూ కూడా చెప్పినాను, పబ్లిక్ టాక్ కూడా తీసుకొచ్చాను. ఈ మూవీ వంద కోట్లు క్రాస్ అయింది, అంటే తక్కువ బడ్జెట్తో పాటు జర మంచి ఎర్నింగ్స్ అయితే వచ్చినాయి అనేసి అయితే ఒక మంచి అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఒకవేళ ఇట్లా మీరు మూవీ చూడకపోతే చూడండి, నా ప్రీవియస్ కాకుండా అంత second one forty one or one forty four or త్రీలోనో నేను అప్డేట్ చేసినాను, త్వరలో రీచ్ అయిపోతుంది అనేసి అయితే. I think ఈ వీకే మెయింటైన్ చేసినట్టున్నా ప్రీవియస్ లేకపోతే ఆ ప్రీవియస్ న్యూస్లో మూవీ న్యూస్లో. సో వంద కోట్లు రీచ్ అయిపోతుంది. సో ఈ వీకెండ్ కల్లా అయితే రీచ్ అయిపోయింది వంద కోట్ల బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అనమాట అవి. అండ్ టాప్లో కూడా కొడుతుంది, ప్లస్ ఈవెన్ ఓటీటీలో వచ్చినా కూడా మంచిగా రెస్పాన్స్ ఉండేటట్టుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే వాచబుల్ మూవీ అనమాట, ఫ్యామిలీతో కూడా ఎంజాయ్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్లో చూసుకుంటే మాత్రమే మన రజనీకాంత్ గారిది దళపతి ఎవరైతున్నారో అతని మూవీ దళపతి మూవీ ఉంది కదా, సో అది రీ రిలీజ్ చేద్దామంటారు. ట్వెల్వ్ ట్వెల్వ్ ట్వంటీ ఫోర్కి అనమాట, రజనీకాంత్ బర్త్డే రోజు డిసెంబర్ ట్వెల్త్కి రిలీజ్ చేస్తామనేసి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది ఆ రజనీకాంత్ గారి సెవెంత్ సెవెంటీ ఫోర్త్ బర్త్డే రోజున. అండ్ దీనికి సంబంధించిన ఎక్కువ అప్డేట్ అయితే ఏం లేదు, స్పెషల్ డే అనేసి అయితే బర్త్డే సందర్భంగా రిలీజ్ చేస్తామని ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో మీరు రజనీకాంత్ ఫ్యాన్ అయితే ఇట్లా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ట్రైలర్స్ సారీ రీ రిలీజ్ థియేటర్స్లోకి వస్తే చూస్తారా చూడరా, మీ ఒపీనియన్స్ ఏందనేసి అయితే ఒకసారి కింద కామెంట్ అయితే చేయండి. అంతే ఇవి నాకు తెలిసిన కాడ నాకు వచ్చిన కాడికి వచ్చిన మూవీ న్యూస్కి సంబంధించిన అప్డేట్స్. నచ్చింది మంచిగా అనిపించింది యూస్ఫుల్ అయితే ఇట్లా లైక్ అండ్ ఆల్సో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.